Crime has been done, ఒక మర్డర్ చేశారు. దీని వెనకాల ఉన్న మనుషుల్ని ఖచ్చితంగా జైలుకు పోతే కానీ, అది మనకి ఎంత క్లోజ్గా ఉన్న మనుషులైనా సరే, for the betterment of the society this has to be done. మన న్యాయం ధర్మం అన్న దాని విలువ ఉండాలంటే ఇది జరగాల్సిందే. ఈరోజు సుప్రీంకోర్టులో పదహైదు కేసులు ఉన్నాయి, హైకోర్టులో ఒక అర అర డజన్ కేసులు ఉంటాయి, సిబిఐ కోర్టులో ఒక మూడు కేసులు ఉంటాయి. ఈ పోరాటం జరుగుతుంది. న్యాయం ఖచ్చితంగా will come. Justice is delayed but will not be denied. ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉంది. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది.
ఎక్కడే కానీ ప్రభుత్వం పైన, అంటే కూటమి ప్రభుత్వం పైన వివేక హత్య కేసు పైన ఒత్తిడి తేవడం లేదనేది వైసీపీ శ్రేణుల ఆరోపణ.
వైసీపీ శ్రేణుల ఆరోపణ నేను కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తేలేదని. వావ్, ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ లో ఉండి ఈ కేసులంతా నీరుగార్చిక ఎక్కడ చేయాల్సిన అరాచకాలన్నీ చేసి అందరినీ విట్నెసెస్ ని థ్రెటన్ చేసి ట్యాంపర్ చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదని అడుగుతుందా? ఇన్వెస్టిగేషన్ సిబిఐ చేస్తున్నారు. Need to put pressure on C B I to reopen the investigation and that is sub judice.
Madam, ఇంకో క్వశ్చన్. సిబిఐ విచారణ ఇప్పటికే ముగిసిందంటూ కూడా సిబిఐ సుప్రీంకోర్టు నివేదిక ఇచ్చింది. అంటే ఈ నివేదికలో ఈ దోషుల వివరాలన్నీ పూర్తి స్థాయిలో పొందుపరిచారా, లేదంటే విచారణ పూర్తి జరగాల్సి ఉందా?
It is sub judice, ఎక్కువ మాట్లాడకూడదు దాని గురించి. బట్ సిబిఐ కోర్టు అడిగిన క్వశ్చన్కి సిబిఐ సమాధానం చెప్పింది దట్ మా తరపున we have completed investigation, but మీరు ఏమైనా చెప్తే కనుక we are open to instructions.
C B I విచారణలో పూర్తి స్థాయిలో ఈ అంశాలన్నీ పొందుపరిచారని మీరు భావిస్తున్నారా?
ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసేది బాకీ ఉంది అని చెప్పి నేను ఒక పిటిషన్ పెట్టాను, దాని మీద నేను డిస్కషన్ నడుస్తుంది కోర్టు.
ఇప్పుడు వరకు జరిగిన విచారణ మీద సంతృప్తి ఉందా మేడం? సిబిఐ కానీ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏవైతే
ఇన్కంప్లీట్ అనే నేను పెట్టానమ్మా పిటిషన్, కోర్టులో పిటిషన్. అంటే సంతృప్తి లేనట్లే కదా.
తరచుగా ఇన్సిడెంట్లు జరిగినప్పుడు మాత్రమే సునీతకు ఈ వివేక హత్య కేసు వ్యవహారం మొత్తం పైన మాట్లాడతారు. మిగతా సమయాల్లో అసలు దాని గురించే పట్టించుకున్నటువంటి వాదన ఉంది.
సుప్రీంకోర్టులో పదహైదు కేసులు ఉన్నాయి.
హైకోర్టులో అర డజన్ కేసులు ఉన్నాయి. ఎవరమ్మా ఈ ఫాలోఅప్ చేసేది? ప్రతి సిబిఐ కోర్టులో వాయిదాలకి అక్యూజ్తో పాటు నేను కూడా అటెండ్ అవుతున్నాను. పనిష్మెంట్ వాళ్ళకా నాకా? సుప్రీంకోర్టుకు అటెండ్ అవుతున్నాను, హైకోర్టుకు అటెండ్ అవుతున్నాను. ప్రతిసారి మీడియా ముందు వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు, మాట్లాడకూడదు కూడా. చేయాల్సిన పని చేస్తూనే ఉన్నాం. లాయర్లతో సంప్రదించి ఏమేమి చేయాలి నెక్స్ట్ అన్నది ఆలోచించి కంటిన్యూస్గా ఆ వర్క్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తూనే ఉంది.
ఆరేళ్ళు అయిపోయింది, ఇంకెంతకాలం పడుతుంది?
ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఆరేళ్ళు అవుతుందా, ఇంకా ఇంకా ఎంతకాలం పడుతుందా? Request help from the society at large, the people at large. Me media మిత్రు మిత్రులకి రిక్వెస్ట్, మీరు కొంచెం ప్రెషర్ పెట్టండి to help move things faster.
Madam, ఈ నెల పంతొమ్మిదిన జడ్జిమెంట్ ఉంది, బెయిల్ పిటిషన్ విచారణ దీనికి సంబంధించి ఏం జరగబోతుంది?
జడ్జ్మెంట్ కదమ్మా, ఇంకా ఆర్గ్యుమెంట్స్ నడుస్తాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.